సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా, సామ్యవాదపు కలలుగన్న సమసమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా, జ్యోతిబా పూలే జోహారు జోహారు. మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపులైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా. ఎవడు అధికుడు ఎవడు అధముడు ఎవడు చేసిన ధర్మమిది అని బహుజనులను కూడదీసి భారతీయతనొకటి చేసి అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. జ్ఞానమును పంచే సుజ్ఞానివై నువ్వు నిలిచినవు. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపులైనారు. మనువునేమో మాకు చూపి మూలవాసుల గొంతు నులిమి దళితులుగా ఊరవతలుంచి రాజ్యమును మీరనుభవించి ఎంతకాలము ఈ వివక్షని ఎదురు తిరిగిన యోధుడా, ఎంతకాలము ఈ వివక్షని ఎదురు తిరిగిన యోధుడా, ప్రేమ జాలి కరుణ త్యాగం కలిసి నడిచిన బుద్ధుడా, జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపులైనారు. రంగురంగుల ఇంద్రధనసే వంగిపోవుట సత్యము, నింగిలోని నిగనిగలకు నీలిరంగే నిత్యము. మార్పు కోరిన సూర్యుడా ఇక తూర్పు దిక్కే మాదిరా, మార్పు కోరిన సూర్యుడా ఇక తూర్పు దిక్కే మాదిరా, బడుగులకు బలహీనులకు ఆరాధ్య దైవము నీవురా, జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపులైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా. ఈ పాటని మాకు అందించిన మా కొత్తగూడెం ప్రజా గాయకుడు, సినీ గేయ రచయిత, మాకందరికీ ఆత్మీయ మిత్రుడు జయరాజన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు. మీ వీరకుమార్.